నమస్తే, welcome to Priyanka's media. నేను మీ ప్రియాంక. మానవ సంబంధాలు మంట కలిసిపోయాయి. తల్లి, తండ్రి, భార్యాభర్త అని పవిత్ర బంధానికి నెత్తుటి మరకలంటించి బంధాన్ని బుగ్గి పాలు చేస్తున్నారు. తాజాగా నవమాసాలు మోసి కనిపెంచిన తల్లిని ప్రియుడితో కలిసి చంపింది ఓ మైనర్ బాలిక. ఈ దారుణ ఘటన హైదరాబాద్ నగర నడిబొడ్డున జరిగింది. పదవ తరగతి చదువుతున్న బాలిక ప్రియుడితో కలిసి కన్న తల్లిని చంపేసింది. మానవ సంబంధాలను ప్రశ్నార్థకం చేసిన ఈ ఘటన ప్రస్తుతం రాష్ట్రంలో కలకలం రేపింది. ఇన్స్టాగ్రామ్లో పరిచయమైన పంతొమ్మిదేళ్ల శివ అనే యువకుడితో పారిపోయింది పదిహేనేళ్ల మైనర్ బాలిక. ఈ విషయాన్ని తల్లి పోలీసులకు చెప్పి కంప్లైంట్ ఇచ్చింది. దీంతో ఇంటికి తిరిగి వచ్చి ప్రియుడిపై కంప్లైంట్ ఇచ్చిందన్న కోపంతో కన్న తల్లిని ప్రియుడు అతని తమ్మునితో కలిసి కూతురే చంపేసింది. జీడిమెట్లలోని ఎన్ఎల్బి నగర్లో ఈ దారుణ ఘటన చోటు చేసుకుంది. పదవ తరగతి చదువుతున్న తేజశ్రీకి నల్గొండకు చెందిన పగిళ్ళ శివ అనే యువకుడితో ఎనిమిది నెలల క్రితం ఇన్స్టాగ్రామ్లో పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్త ప్రేమకు దారితీసింది. డీజే ప్లేయర్ అయిన శివ తేజశ్రీ ఫోన్లు, మెసేజ్లతో ప్రేమలో మునిగిపోయారు. అయితే వీరిద్దరి ప్రేమ వ్యవహారం అమ్మాయి తల్లికి తెలిసింది. ఈ వయసులో ఇది సరైన పద్ధతి కాదని బాగా చదువుకోవాలని కూతుర్ని మందలించింది. తమ ప్రేమకు అడ్డుగా ఉన్న తల్లిని చంపేయాలని డిసైడ్ అయింది ఆ కూతురు. ఈ విషయాన్ని ప్రియుడు శివకు చెప్పింది. ఇద్దరూ కలిసి హత్యకు స్కెచ్ వేశారు. అందుకు శివ తన తమ్ముడు పగిళ్ళ యశ్వంత్ సహాయం తీసుకున్నాడు. ఈ క్రమంలో శివ, యశ్వంత్ ఇంటికి రాగా తేజశ్రీ కలిసి ముగ్గురు ఒంటరిగా ఉన్న తల్లిని కిరాతకంగా చంపేశారు. స్థానికుల ఫిర్యాదుతో జీడిమెట్ల పోలీసులు కేసు నమోదు చేశారు. ప్రస్తుతం ఈ ముగ్గురు నిందితులు పోలీసుల అదుపులో ఉన్నారు. అయితే ఐదు రోజుల క్రితం తేజశ్రీ ప్రియుడితో కలిసి ఇంట్లో నుంచి వెళ్లిపోయింది. ఈ క్రమంలోనే మైనర్ బాలికతో పాటు ఇద్దరు అబ్బాయిలు నిన్న సాయంత్రం ఇంటికి వచ్చి చున్నీతో ఉరివేసి తలపై బాది అంజలిని హత్య చేసినట్లు పోలీసులు తెలిపారు. చంపిన చున్నీని నిందితుడు నడుముకు కట్టుకొని పోలీస్ స్టేషన్కు వచ్చినట్లు పోలీసులు చెబుతున్నారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకుని జీడిమెట్ల పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. తేజశ్రీ తల్లి అంజలి తెలంగాణ సాయుధ పోరాట యోధురాలు, చాకలి ఐలమ్మ ముని మనవరాలు. అంజలి తెలంగాణ సాంస్కృతిక సారథిలో ఫోక్ సింగర్గా ఉన్నారు. తొర్రూరు దగ్గర ఇనుగుర్తి స్వగ్రామం. కూతురే తల్లిని ఇలా దారుణంగా చంపేయడంతో ఆ కళా బృందంలో సభ్యులంతా ఇప్పుడు షాక్లో ఉన్నారు. అంజలి మృతి ఊహించలేనిది. కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. ఐదు రోజుల క్రితం తేజశ్రీ ప్రియుడితో కలిసి ఇంట్లో నుంచి వెళ్లిపోయిందని ఈ విషయం గురించి పోలీసులకు ఫిర్యాదు కూడా చేసినట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. నిన్న సాయంత్రం ఐదు గంటల సమయంలో చిన్న కూతురు లేని సమయంలో పెద్ద కూతురు ప్రియుడితో కలిసి హత్య చేసినట్లు కూడా తెలిపారు. చిన్న కూతురు సమాచారం ఇవ్వడంతో ఈ విషయం తమకు తెలిసినట్లు తెలిపారు. చూశారు కదా, దేశంలో ఎక్కడో ఓ చోట భర్తలను చంపుతున్న భార్యలు, తల్లిదండ్రులను చంపుతున్న కూతుర్లు, ఇలా క్రైమ్ అనేది పెరిగిపోతూ ఉంది. ఆడజాతికి మాయని మచ్చ తెచ్చే ఇలాంటి వారిని ఖచ్చితంగా కఠినంగా శిక్షించాలని కుటుంబాలు, సభ్య సమాజం కోరుతోంది. ఇవి ఇప్పటి వరకున్న latest updates. Please do subscribe Priyanka's Media. Keep watching.